వాస్తు శాస్త్రం ప్రకారం పారిజాతం పువ్వు చెట్టు ఇంట్లో ఉంటే ఆ ఇంట్లోని వివిధ ప్రతికూల సమస్యలు తొలగిపోతాయి. ఈ పువ్వు వాసన మనశ్శాంతిని ఇస్తుందని కూడా నమ్ముతారు. కుటుంబ సభ్యుల మంచి ఆరోగ్యం, దీర్ఘాయువు కోసం ఇంట్లో పారిజాతం చెట్టు ఉంటే మంచిది. ఇంట్లో పారిజాతం చెట్టు ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. అలాగే ఇంటి తోటలో తులసి పీఠం ఉంటే అక్కడ కూడా ఈ మొక్కను నాటడం శుభప్రదం. అయితే ఈ పారిజాతం పువ్వు చెట్టును ఎక్కడ నాటడం శుభమో, ఎక్కడ ఆ చెట్టును నాటకపోవడమే మంచిదో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఇంటికి ఈశాన్య దిశలో పారిజాతం చెట్టును నాటడం శుభప్రదం. ఇది ఇంటికి ఆనందం, శాంతి, శ్రేయస్సును తెస్తుంది. ప్రతికూల ఆలోచనలు ఇంటి నుంచి తొలగిపోతాయి. పెరట్లో పారిజాతం చెట్లను నాటడం ద్వారా సంపద పెరుగుతుందనే నమ్మకం ఉంది. ఈ చెట్టును ఇంటికి తూర్పు దిక్కున కూడా నాటవచ్చు. ఈ చెట్టును ఇంటికి పడమర లేదా వాయవ్య దిశలో నాటడం శుభప్రదం. ఇంటికి దక్షిణం వైపున పారిజాతం చెట్లను నాటడం సరికాదని చెబుతారు. ఇలా చేస్తే ఇంట్లో ఆర్థికాభివృద్ధి ఉండదు.